హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. Welcome to doctor Facts. నేను మీ డాక్టర్ Sreenath. ఈరోజు మనం మహిళల్లో ఏర్పడేటువంటి అవాంఛిత రోమాలు, వాటికి పరిష్కార మార్గాలు తెలుసుకుందాం. అంటే అన్వాంటెడ్ హెయిర్ అంటాము. కొందరు మహిళల్లో మీసం భాగంలో వెంట్రుకలు రావడము, అలాగే చెవి భాగం నుంచి కిందికి వెంట్రుకలు రావడము, గడ్డం భాగంలో వెంట్రుకలు రావడం చూస్తుంటాం మహిళల్లో. సో ఇది అసహజంగా ఏర్పడేటువంటి లక్షణం. ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుందంటే మహిళల్లో మేల్ హార్మోన్ అధికంగా ఉత్పత్తి అవ్వడం, ఆండ్రోజెన్స్ అనేటువంటి మేల్ హార్మోన్స్ అధికంగా ఉత్పత్తి అయినప్పుడు ఇలా అన్వాంటెడ్గా హెయిర్ వస్తూ ఉంటుంది. అలా అప్పర్ లిప్ పైన, పెదవి పై భాగం పైన వెంట్రుకలు రావడం, గడ్డం భాగంలో లేదా చిన్ భాగంలో ఎక్కువగా వస్తాయి. ఈ మూడు భాగాల్లో అధికంగా వస్తుంటాయి. ఈ వెంట్రుకలకు చాలామంది లేజర్ ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. చేయించిన రోజులు బాగుంటుంది, మళ్ళీ లేజర్ థెరపీ అయిపోగానే మళ్ళీ యథావిధిగా రావడం, ఇలాంటి లక్షణాలు కూడా రావచ్చు. కాబట్టి వీటికి మనం అశ్రద్ధ చేయకూడదు. ఇలా ముందు కారణాలు తెలుసుకుందాం. ఈ హార్మోన్ అనేది మేల్ హార్మోన్ అధికంగా ఉత్పత్తి అవ్వడమే కాకుండా కొందరు సంతాన నిరోధక సాధనాలు, ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే గర్భ నిరోధక మాత్రలు అధికంగా వాడడం మూలంగా కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. అలాగే కషింగ్ సిండ్రోమ్ అంటారు. అంటే ఈ కార్టిసాల్ ప్రొడక్షన్ అధికంగా అవ్వడం మూలంగా కూడా రావచ్చు మహిళల్లో. ఇది కాకుండా ఓవర్ వెయిట్గా ఉండడం, ఉండాల్సిన బరువు కంటే చాలా ఎక్కువగా, అంటే స్థూలకాయం సమస్యతో బాధపడేటువంటి అమ్మాయిల్లో, మహిళల్లో కూడా ఈ వెంట్రుకలు అసహజంగా పెరుగుతూ వస్తాయి. చాలామంది రిమోట్ ఏరియాల్లో షేవింగ్ చేయడం లాంటివి చేస్తుంటారు. దీనివల్ల కూడా చర్మం డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ప్రాబ్లంకి వెళ్ళకూడదండి. ఒకవేళ పీసీఓడి సమస్య ఉన్నట్లయితే, అంటే గర్భసంచిలో కణితులు ఉన్నట్లయితే కూడా ఈ లక్షణం ఏర్పడుతుంది. కాబట్టి ఆ గర్భసంచిలో ఏర్పడినటువంటి కణితులకు ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆ కణితులకు సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే, అంటే రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటే కణితులు శాశ్వతంగా తగ్గుతాయి. ఆ విధంగా ఈ అన్వాంటెడ్ హెయిర్ కూడా తగ్గుతుంది. ఇది మనం చేసుకోవాల్సినటువంటి జాగ్రత్త. కారణం ఏంటో తెలుసుకోకుండా పైపూతగానో పైపూతగా ఈ ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకుంటూ పోతే ఎలాంటి ఉపశమనం ఉండదండి. దానివల్ల నష్టమే తప్పించి ఎలాంటి లాభము లేదు. ఇక లేజర్ను రకరకాల ఆయింట్మెంట్లు పూ పూసుకోవడము, ఆ చర్మం కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. అంటే ఈ ఆయింట్మెంట్ వాడడం మూలంగా ఇక్కడి భాగంలో చర్మం అంతా కూడా డార్క్గా మారిపోవడం, మిగతా భాగంలో చర్మం బాగా బ్రైట్గా ఉండడం, అంటే చర్మం రంగును కోల్పోవడం చాలా డార్క్గా. Because మనం వాడేటువంటి లోషన్స్, ఆయింట్మెంట్లు ఏమైనా కెమికల్ రియాక్షన్ మూలంగా చర్మానికి పడక ఈ రియాక్షన్ వచ్చి చర్మం అంతా కూడా నల్లగా మారిపోతుంటుంది. అది కొత్త కాంప్లికేషన్, మళ్ళీ హైపర్ పిగ్మెంటేషన్ అనేటువంటి కొత్త కాంప్లికేషన్కి దారితీస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఆయింట్మెంట్, లోషన్ల జోలికి మ్యాక్సిమం అన్వాంటెడ్ హెయిర్కి వెళ్ళకండి. ఇంట్లో దీనికోసం చేసుకోవాల్సినటువంటి హోమ్ రెమెడీ ఏంటంటే, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూను, సగం స్పూను పసుపు, పెరుగు ఒక స్పూన్ తీసుకోండి. బియ్యపిండి ఒక మూడు నాలుగు చెంచాల బియ్యపిండి, ఈ మిశ్రమాన్ని తీసుకోండి. బియ్యపిండి, పెరుగు, కొంత పసుపు, ఈ మూడింటిని కలిపి పేస్ట్ చేసుకోండి. పసుపు ఎందుకు? యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్. దీంట్లో ఉండేటువంటి ఏదైనా చర్మం పైన ఏమైనా ఇన్ఫెక్షన్ కారకంగా ఈస్ట్ కానీ ఏదైనా ఫంగస్ కానీ ఉంటే దాన్ని తొలగించేందుకు మనకు టర్మరిక్ హెల్ప్ అవుతుంది. అలాగే ఈ ఈస్ట్ మనం చెప్పుకున్నటువంటి బియ్య పిండి కానివ్వండి, పెరుగు కానివ్వండి, ఇవి చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. సో అది మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చర్మానికి నిగారింపు, సహజ నిగారింపును కాంతివంతంగా అయ్యేందుకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ మూడు యొక్క మిశ్రమాన్ని పేస్ట్ లాగా చేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఎక్కడైతే మనకు అన్వాంటెడ్ హెయిర్ ఉందో అక్కడ అప్లై చేయండి. అప్లై చేసి చిన్నగా వదిలేసేయండి. డ్రై అయిన తర్వాత గోరువెచ్చని నీటితో ఒక అరగంట తర్వాత కడిగేసేయండి. ఇలా కొంతకాలం పాటు చేయండి. ఇది ట్రీట్మెంట్ అండి అంటే ట్రీట్మెంట్ కాదు, ఆ అన్వాంటెడ్ హెయిర్ వచ్చేటువంటి గ్రోత్ను తగ్గిస్తుంది. అంటే రిపీటెడ్గా వచ్చేటువంటి వెంట్రుకల గ్రోత్ను తగ్గిస్తుంది. అలా కొంతకాలం చేస్తూ పోతే మనకు అన్వాంటెడ్ హెయిర్ రావడం కూడా తగ్గిపోతుంది. రావడం తగ్గిపోయిన తర్వాత ఇంకా ట్రీట్మెంట్ అక్కర్లేదు కదా. సో ఇంట్లో ఈ హోమ్ రెమెడీ పాటించండి. ఇది చేస్తూ ఉంటే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానికి దీంతో పాటుగా కారణం ఏంటో తెలుసుకొని, అంటే హార్మోన్ల ఇంబ్యాలెన్సా, గర్భసంచిలో కణితిలా, ఇది తెలుసుకుంటూ హోమియోపతి మందులు వాడండి. సో ఇంటర్నల్గా ఆ మెడిసిను, పైపూతగా ఇది, ఈ రెండు చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకు ఇంప్రూవ్మెంట్ అనేది ఒక నెల రెండు నెలల కల్లా తేడా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేసి చూడండి. తగ్గని పక్షంలో ఈ మిగతా రక్త పరీక్ష రిపోర్ట్లు అవన్నీ ఉంటాయి. అవి మళ్ళీ ఇంకొక ప్రోగ్రాంలో మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే, రైట్ అండి. Keep watching Doctor Facts. రేపు ఇదే టైంకి ఇక్కడే కలుసుకుందాం. Thank you. నమస్కారం.